మన బాల్కొండలో మెయిన్ రోడ్ వెంకటేశ్వర వైన్స్ దగ్గరలో గల హరిహర ఎంటర్ప్రైజెస్ అండ్ ఎలక్ట్రానిక్స్ లో రోజు మాదిరిగానే ఎయిటీన్త్ రోజు దాని ఓనర్ అయినటువంటి నిఖిల్ షాప్ ను తాళమేసి వెళ్ళడం జరిగింది. తెల్లారి మార్నింగ్ అయితే బ్యాక్ సైడ్ నుంచి రేకును పగలగొట్టి లోపలికి వచ్చి టోటల్ ఒక లెవెన్ ఐటమ్స్ దొంగతనం కాబడ్డదని మాకు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది నైన్టీన్త్ రోజు. దర్యాప్తులో భాగంగా బాల్కొండ ఎన్ రూట్ లో ఉన్న సీసీ కెమెరాలు అన్ని కూడా వెరిఫై చేసి, ఎక్కడైతే దొంగతనం జరిగిందో ఎంటర్ప్రైజెస్ లో క్లూస్ సేకరించి, ఈ దొంగతనం ఇద్దరు వ్యక్తులు ఎవరు, సుంకెట తేజ, మీసాల అజయ్ అనే ఇద్దరు వ్యక్తులు కలిసి పైన తెలిపిన ఎంటర్ప్రైజెస్ లో రేకు బ్రేక్ చేసి లోపలికి చొరబడి టోటల్ లెవెన్ ఐటమ్స్ మనకు టీవీలు, ఫ్యాన్లు, మిక్సర్లు, ల్యాప్టాప్, సీసీ కెమెరాలలో కనబడద్దనే ఉద్దేశంతో సీసీ కెమెరాల డివిఆర్ కూడా దొంగతనం చే- చేయడం జరిగింది. పైన తెలిపిన ఇద్దరు వ్యక్తులు కూడా మళ్ళీ దొంగతనానికి ప్రయత్నిస్తూ ఉంటే ఎస్ఐ గారు, అదేవిధంగా మా సిబ్బంది వాళ్ళని అప్రహెండ్ చేస్తే, వాళ్ళు చేసిన దొంగతనాన్ని ఒప్పుకుంటే, సామాన్ ఎక్కడెక్కడ దాచినామో చెప్తే ఆ సామాన్ రికవర్ చేసుకొని ఇప్పుడు ఇక్కడ ప్రొడ్యూస్ చేయడం జరిగింది. ఇందులో సుంకెట్ తేజ అనే తను హ్యాబిచువల్ అఫెండర్, అంటే తరచూ దొంగతనాలు, షటర్ బ్రేకింగ్ చేస్తుంటాడు. ఇంత ముందుకు మన బాల్కొండ బైపాస్ లో కూడా ఈకామ్ ఎక్స్ప్రెస్ లో ఇంకో వేరే వ్యక్తితోటి కలిసి దొంగతనం జరిగి చేయడం జరిగింది. విశాల్ అజయ్ అనే వ్యక్తి ఇండోర మండల్ సోన్పేట్, ఆయన వెహికల్ ను తీసుకొని వచ్చి వీళ్ళిద్దరి దొంగతనం చేయడం జరిగింది. ఈ రోజు ఇద్దరిని అరెస్టు చూయించి, అదేవిధంగా ఈ దొంగతనానికి ఉపయోగించిన ఈ వెహికల్ సీజ్ చేసి, దొంగిలించబడిన సొత్తు అంతా కూడా స్వాధీనం చేసి వాళ్ళను ఆర్మూర్ కోర్టుకు రిమాండ్ కు పంపడం జరిగింది. ముఖ్యంగా ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఏ దొంగతనం జరిగినా, ఏది జరిగినా సీసీ కెమెరాల యొక్క పాత్ర అనేది చాలా ఉంది. కాబట్టి అందరూ కూడా సీసీ కెమెరాలను ఇన్స్టాల్ చేసుకోవాలని మేము మీడియా మిత్రుల తరపున అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.